3 నెలల పాటు వాడవలసి ఉంటుంది. 3 నెలలు వాడిన తర్వాత ఇక మీకు శాశ్వత పరిష్కారం. ఈ లైంగిక సమస్యలను పరిష్కరించడంతో పాటు అదనపు ప్రయోజనాలు కూడా ఉన్నాయి ఈ నల్ల అల్లానికి. 2, షుగరు వ్యాధిని నియంత్రించడానికి, రక్తంలో షుగర్ బాగా కంట్రోల్లో ఉండటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇక మూడోది, మెదడు యొక్క పనితీరును మెరుగుపరిచి ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. తర్వాత 45 ఏళ్ల తర్వాత వచ్చి ఆల్జీమర్స్ అనే జబ్బు, మతిమరుపు వ్యాధి రాకుండా చేస్తుంది. ఇక 4, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మం కాంతివంతంగా నిగనిగలాడుతుంది, మెరిసిపోతుంది. 5, రక్తంలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా నివారిస్తుంది. 6, కాలేయం పనితీరును మెరుగుపరిచి కాలేయంలో కొవ్వు చేరకుండా కూడా కాపాడుతుంది. ఈ కాలేయంలో కొవ్వు చేరే ప్రక్రియని ఫ్యాటీ లివర్ అంటారు. దానికి కూడా చక్కటి పరిష్కార మార్గం. 7, రోగ నిరోధక శక్తిని పెంచి శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధిస్తుంది. 8, స్థూలకాయం, భారీకాయం ఉన్నవాళ్ళు ఈ నల్ల అల్లం గొట్టాలు తింటే, లేదు నల్ల అల్లం దొరికితే మీరు టీ కాసుకుంటే బరువు తగ్గుతారు. ఇక 9, కొంతమంది ఆడపిల్లలకి, మహిళలకు కూడా పీరియడ్ సమయంలో తీవ్రమైన పొత్తి కడుపు నొప్పి వస్తుంది, నరకయాతన పడతారు. అలాంటి వారికి ఈ నల్ల అల్లము చక్కటి పరిష్కార మార్గం అని పరిశోధనలు వెల్లడిస్తూ ఉన్నాయి. ఇక 10, శ్వాసకోశ సమస్యలకు చెక్ పెడుతుంది. గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు రాపిడి, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, సైనస్ సమస్యలు, ఇసినోఫీలియా, ఆస్తమా, ఉబ్బసం లాంటి సమస్యలను చక్కగా పరిష్కరిస్తుంది. కనుక ఇంతవరకు మీరు ఈ నల్ల అల్లం, బ్లాక్ జింజర్ అని వినుండరు. ఇది మనము ఆహారములో వాడకం కంటే కూడా కూరల్లో వాడకము, ఇతర రకాలుగా మనం మామూలు సాధారణ అల్లంలా కాకుండా దీన్ని వైద్యం కొరకు మాత్రం ఉపయోగించాలి. దీంట్లో విశిష్టమైన లక్షణాలు ఉన్నాయి. దీంట్లో దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఎవరికైతే లైంగిక బలహీనతలు ఉన్నాయో వాటినన్నింటినీ పోగొట్టడానికి ఈ ట్యాబ్లెట్లు, రసాయనాలతో కూడిన ట్యాబ్లెట్లు అవసరం లేకుండా సహజ సిద్ధంగా అల్లములో ఒక రకమైన నల్ల అల్లంతోనే పరిష్కారం ఉందంటే ఇది ఆశ్చర్యాన్ని కలిగించే అంశంగా ఉంటుంది. దీన్ని 10 మందికి ఈ వీడియోని షేర్ చేయటం ద్వారా నల్ల అల్లం, బ్లాక్ జింజర్ యొక్క మహిమలు 10 మందికి తెలుస్తాయి. వాళ్ళు ఇప్పుడు లైంగిక సమస్యలతో కుంగిపోయి మానసికంగా కుంగుబాటు, డిప్రెషను, టెన్షన్కు గురవుతున్న వాళ్ళకి చక్కటి ఉపశమనాన్ని కలిగిస్తుంది ఈ వీడియో. ఎందుకంటే దీన్ని నాకు సహజ సిద్ధమైన పరిష్కారం లభించిందనే ఆనందంతో ఈ బ్లాక్ జింజర్ గొట్టం వేసుకుని చక్కటి సుఖమయమైన రతిక్రీడలో పాల్గొని స్వర్గలోక సుఖాలను అనుభవించే అవకాశం లభిస్తుంది.